Welcome back to Charan vlogs. Hi guys, నేను మీ Charan. Welcome back Charan vlogs. ఈరోజు మనం వచ్చేసాం సింగరకొండ. ఇది ఒంగోలు వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. అయితే నేను చాలా మంత్స్ తర్వాత ఈ టెంపుల్కి రావడం జరిగింది. ఎందుకంటే ఇంతకుముందు ఇక్కడ టెంపుల్ రెనోవేషన్ వర్క్స్ జరుగుతున్నాయి. అయితే నేను రావడమే కాకుండా ఈసారి మిమ్మల్ని కూడా తీసుకొచ్చాను. పదండి, లోపలికి వెళ్ళి ఏం మారాయి ఏం మారలేదో చూద్దాం ఒకసారి. Let's go. లోపలికి వెళ్ళగానే మన హనుమాన్ బాడీ గార్డ్స్ అయితే ఉన్నారు. వీరు అందరినీ అబ్జర్వ్ చేసి పంపిస్తున్నారు. అందులో వాన పడటంతో ఇక్కడ చాలా క్లమ్జీ క్లమ్జీగా ఉంది. మనకు లోపలికి వెళ్ళగానే ఎంట్రన్స్లో వినాయకుడు దర్శనం ఇస్తున్నారు. రెగ్యులర్గా ఎప్పుడూ ఓపెన్లో ఉండేది, ఇప్పుడు ఎర్లీగా క్లోజ్ చేశారు ఏంటో. అండ్ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంది టెంపుల్లో. ఇంకా రీకన్స్ట్రక్షన్ అవుతూనే ఉంది, ప్రాపర్గా అవ్వలేదు. ఊరేగింపుకు సిద్ధంగా ఉన్న స్వామివారు బయట ఉన్నారు. ఇదిగోండి మన సూపర్ హీరో వచ్చేశారు. స్వామివారు అదివరకు చాలా డౌన్లో ఉండేవారు, ఇప్పుడు క్లియర్గా కనిపిస్తున్నారు. వానలు పట్టడంతో లేక్ కూడా చాలా ఫుల్గా నిండిపోయింది. లోటస్, కలువ పూలు చాలానే ఉన్నాయి, చాలా దూరంగా కనిపిస్తున్నాయి. ఫెన్సింగ్ వేశారు దగ్గర నుంచి వెళ్దామంటే. షాప్స్ కూడా చాలా క్లియర్ అండ్ నీట్గా సెట్ చేశారు. హలో హలో, ఆగండి ఆగండి, అప్పుడే అయిపోయింది అనుకుంటున్నారా? ఇప్పుడే మొదలవబోతుంది అసలైన జాతర. మళ్ళీ డే సెకండ్లో కలుద్దాం.
Now time 6:30 PM అవుతుంది. మనమైతే ఒక స్పెషల్ ప్లేస్కి అయితే వెళ్ళిపోబోతున్నాం. దాదాపుగా 252 కిలోమీటర్లు మనం. Welcome back Charan vlogs. ఇప్పుడు టైం అయితే ఎర్లీ మార్నింగ్ 8:30 AM అవుతుంది. మనమైతే ఎంతో స్పెషల్ ప్లేస్గా చెప్తున్న మన మెయిన్ ప్లేస్కి అయితే వచ్చేసాం. మనం ఎంతో ప్రత్యేకంగా చెప్పుకుంటున్న ఒక పెద్ద ఆలయానికి అయితే ఇప్పుడు వచ్చేసాం. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ జిల్లాలో ఉంది. అంతేకాకుండా ఈ ఆలయానికి ఎంతో ప్రత్యేకమైన కథ కూడా ఉంది. అయితే శివుడికి విష్ణువుకి ప్రతిరూపంగా ఒక పెద్ద నంది మనకు దర్శనమిస్తుంది. అంతేకాకుండా ఒక అమ్మవారి నిజ జీవిత గాథగా ఈ ఆలయం ప్రసిద్ధికెక్కింది. ఇక్కడ అమ్మవారిని ఎంతో విశ్వాసంతో భక్తులు కొలుస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆమె కోరిన కోరికను నెరవేర్చకుండా వెనుతిరిగి పంపదని, అంతేకాకుండా నెరవేరిన వారు వారి కుటుంబ సభ్యులతో, మనవాళ్లతో, మునిమనవాళ్లతో కలిసి వచ్చి అమ్మవారికి చీర, సార ఇంకా పరవాన్నం వండి నైవేద్యంగా పెడతారు. అంతేకాకుండా ఇవన్నీ నమ్మని వారికి కూడా కళ్ళు తెరిపిస్తుంది. అంటే నాలాంటి వాడికి. మొదట్లో 2019లో నేను కూడా ఈ టెంపుల్కి ఒకసారి వచ్చాను. అప్పట్లో నేను అసలు అవ్వదు, జరగదు అన్న పనులు కూడా నా జీవితంలో జరిగి నన్ను ఒక కీలక ఘట్టం నుంచి బయటపడేసింది. అంతేకాకుండా అప్పటి నుంచి నేను నా జీవితంలో ఏదైనా కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఈ అమ్మవారిని తలుచుకుంటూ ఉంటాను. ఇక్కడ అమ్మవారికి వాడిన దుస్తులు వేలం వేస్తూ ఉంటారు. అంతేకాకుండా ప్రేమించి పెళ్లి చేసుకున్న వారు కోరికలు నెరవేరాక ఇక్కడ పెళ్లి చేసుకుంటూ ఉంటారు. ఇది గుడి. గుడి లోపలకు కెమెరా అలౌ లేదు కాబట్టి నేను మీకు చూపించలేకపోతున్నాను. గుడిలో భార్యాభర్తలు ఇలా ఉంటారు. గుడి బయటకు రాగానే ఒక పెద్ద గోశాల మనకు దర్శనమిస్తుంది. చాలామంది ఇక్కడ గోవులకు ధాన్యాలు వేస్తూ వారి కోరికలు చెప్పుకుంటూ ఉంటారు. గుడికి మూడో గోపురం ఎదురుగా నీలాలు సమర్పించే కేంద్రం ఉంటుంది. ఒకప్పుడు ఇది చాలా చిన్నది, నిన్న మొన్నటిదాకా కూడా చాలా చిన్నది. ఇప్పుడు గుడి అభివృద్ధిలోకి వచ్చే క్రమంలో చాలా పెద్దది చేసి చాలా అభివృద్ధి చేస్తూ ఉన్నారు. ఎదురుగా కనిపిస్తుంది మనకు కృష్ణా రివర్.
గుడికి ఎదురుగా 3 బొమ్మలు కనిపిస్తున్నాయి. ఇక్కడకు రాగానే మనకు ఎన్నో కనిపిస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఇది కొంచెం తెలంగాణ స్టైల్లో ఉండటం వల్ల ప్రతి ఆదివారం ఇక్కడ బోనాల జాతర ఫీలింగ్ వస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ మరో ప్రత్యేకత ఉంది. మొక్కులు చెల్లించి పొంగలు పెట్టుకునే వారికి అన్ని సదుపాయాలు మనకు ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. అంతేకాకుండా సరుకులు ఇంకా తగిన సామాన్లు ఇక్కడ అమ్ముతూ ఉంటారు. అంతేకాకుండా ఇక్కడ వంటలు చేయటానికి కాంట్రాక్ట్స్ కూడా ఉన్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే స్టవ్స్ కూడా మనకు రెంట్కి ఇస్తూ ఉన్నారు. అంతేకాకుండా కట్టెల పొయ్య ఇంకా మట్టి పాత్రలు కూడా మనకు రెంట్కి ఇవ్వటానికి రెడీగా ఉంటారు ఇక్కడ. అంతేకాదండి, ఇక్కడ మగవారు ఎంతో ఆనందించే అంశం కూడా ఉంది. అది చెప్పడం కన్నా చూపిస్తాను. కింది నుంచి ఫిషర్ మ్యాన్ వరకు ఇక్కడ అన్ని అవైలబుల్ ఉన్నాయి.
ఇక్కడ నుండి లెఫ్ట్ సైడ్ తిరగగానే మనకు గోపన్న సత్రం అనేది కనిపిస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ ఒక్కగానొక్క సత్రమే ఉంటుంది. ఇంకా సత్రాలన్నీ కడుతున్నారు ఇంకా. అయితే ఇక్కడ కనిపిస్తున్న చిన్నపిల్లల టాయ్స్ నుంచి ఇస్తరాకుల వరకు బలుకుగా వచ్చే వారికి ఇక్కడ అన్ని వెసులుబాట్లు కల్పిస్తున్నారు. అంతేకాకుండా టెంట్ షమీనా కూడా మనకు రెంట్కి ఇస్తూ ఉన్నారు. ఒక రోజుకి 700 నుంచి మొదలుకొని. ఇది అమ్మవారి హస్బెండ్ పేరు మీద కట్టిన సత్రం. ఇదే గోపన్న సత్రం. మధ్యాహ్నం అయితే ఎంతో రష్గా ఉంటుంది ఇక్కడ.
మేము కూడా మధ్యాహ్నం నాన్ వెజ్ వండి ఫుడ్ ఎంజాయ్ చేసాం.
అడ్రస్ చెప్పు నీది ఒకసారి. అడ్రస్ పెట్టు, నాకు పెట్టు.
డిస్క్రిప్షన్లో డీటెయిల్డ్గా అడ్రస్ పెడతాను, ఒకసారి చెక్ చేయండి. Like on the bell icon. Thank you for watching. Coming soon next video.